Hi, welcome to my channel. ఇవాళ గోరింటాకు మనకి ఎర్రగా పండడానికి ఒక చిన్న చిన్న టిప్స్ అయితే మీకు చూపిస్తానండి. ఏం లేదు, గోరింటాకు, తర్వాత పెరుగు, చింతపండు, నిమ్మపండు, ఈ మూడు వేసి మిక్సీలో అయితే మనము మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకునేద్దాము. మనకి ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది అనేసి అంటారు కదా మన పెద్దలు. సో కాబట్టి మేము ప్రతిసారి ఆషాఢ మాసంలో మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటాము. అది కూడా ఆకుతో పెట్టుకుంటే చాలా మంచిదండి, కోను అలా లేకుండా. మీకు ఎక్కడైనా సరే ఆకు దొరికితే ట్రై చేయండి, లేదంటే కోనైనా పెట్టుకోండి. కానీ ఆషాఢ మాసంలో మాత్రం ఖచ్చితంగా గోరింటాకు అయితే పెట్టుకోవాలంటారండి. ఇంకా ఇప్పుడైతే మనము బాగా మెత్తగా పట్టించేద్దాము. ఆకు కదా మెదగదు, కొద్ది కొద్దిగా వాటర్ అయితే మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. నేనైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేస్తున్నాను. మనకు ఆకు సరిగ్గా మెదగదు కాబట్టి మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వక్కున్నా కూడా వేసుకోవచ్చు, బాగా ఎర్రగా పండుతుంది. ఇప్పుడైతే తీసి పక్కన పెట్టేసి ఒక 3-4 అవర్స్ అయితే పక్కన పెట్టేద్దాము. మనకి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఎంతమందికి గోరింటాకు స్మెల్ అంటే చాలా ఇష్టం? నాకైతే చాలా ఇష్టము. నా చేయి చూసారా, అప్పుడే రెడ్ కలర్లో వచ్చేసింది. బాగా ఎర్రగా పండుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంక ఇప్పుడైతే పెట్టుకునేసాం గోరింటాకు. ఆషాఢంలో గోరింటాకు మార్నింగ్ అయితే చూపిస్తాను. చూసారా, మీకు ఇంకా సరిగ్గా కనిపించలేదు కానీ చాలా రెడ్గా అయితే పండింది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆషాఢంలో మాత్రం తప్పకుండా.